నిజామాబాద్ జిల్లా వాహనదారులకు విజ్ఞప్తి ఏంటంటే, ఈ మధ్య కాలంలో తరచుగా యాక్సిడెంట్లు అవుతున్నాయి. ప్రతి ఒక్క టూ వీలర్ వెహికల్ హెల్మెట్ పెట్టుకొని, హెల్మెట్ ధరించి ప్రయాణం చేయాలని కోరుకుంటున్నాము. డ్రంక్ అండ్ డ్రైవ్లో మైనర్ వ్యక్తులు కానీ డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికినా కూడా వాళ్ళు కఠినమైన శిక్షలు అమలు చేయబడుతుంది. అలాగే ప్రతి ఒక్క వాహనదారుడు వెహికల్ సంబంధించిన అన్ని రకాల documents, permit, pollution, insurance, tax, బండికి సరిపోయే అన్ని డాక్యుమెంట్స్ వెంబడి పెట్టుకొని మా ఇన్స్పెక్టర్ ఆపినప్పుడు చూపించవలసిందిగా కోరుకుంటున్నాము. సెల్ ఫోన్ డ్రైవింగ్ అది ప్రమాదకరం. చాలా మంది సెల్ ఫోన్ మాట్లాడుతూ ప్రయాణం చేయడం జరుగుతుంది. దానివల్ల వీళ్ళతో పాటు ఎదుట వచ్చే ప్రయాణికులు కూడా యాక్సిడెంట్ గురవుతున్నారు, చనిపోతున్నారు. ఈ మధ్య కాలంలో వాహనం 15 సంవత్సరాల ఫిట్నెస్ లేని వెహికల్స్ కావచ్చు, 15 సంవత్సరాలు దాటిన నాన్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కానీ ఈ తిరుగుతున్నాయి. అవి మా చెకింగ్ లో పట్టుబడితే మాత్రం అటువంటి వెహికల్స్ అన్ని మేము సీజ్ చేయడం జరుగుతుంది. కాలం చెల్లిన వెహికల్స్ కనుక మాకు చెకింగ్ లో పట్టుబడితే అవి వెహికల్స్ సీజ్ చేయడం జరుగుతుంది.